Praise the lord. మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి ప్రశస్తమైన నామంలో మీ అందరికీ ఉదయకాల శుభాభివందనములు తెలియజేస్తా ఉన్నాను. ఈ దినము కొరకు ఏర్పాటు చేయబడిన పాత నిబంధన పాఠ్యభాగము ప్రవక్త అయిన యెషయా గ్రంథము ముప్పైవ అధ్యాయము పంతొమ్మిదవ వచనము. ఆయన నీ మొర్ర విని నిశ్చయముగా నిన్ను కరుణించును. ఈ వాక్యమును మనము గమనించినట్లయితే విశ్వాస వినయ హృదయముతో దేవుణ్ణి వెదకు వారికి దేవుడు అనుగ్రహించే దీవెనలను ప్రవక్త అయిన యెషయా తెలియజేస్తూ ఈ మాటను పలికినట్లుగా మనం చూస్తూ ఉన్నాము. నా ప్రియ సహోదరులారా, దేవుడు నిన్ను కరుణిస్తే నీ ప్రాణమునకు స్వస్థత కలుగుతుంది, నీ ప్రాణమునకు సమాధానము కలుగుతుంది, నీ ప్రాణమునకు సమృద్ధి కలుగుతుంది. కనుక నేడు నీవు బీదలను కరుణిస్తూ సత్హృదయముతో దేవునికి మొర్రపెట్టినట్లయితే ఆయన నిశ్చయముగా నిన్ను కరుణిస్తానని యొక్క వాక్యము ద్వారా మాట్లాడుతూ ఉన్నాడు. నా ప్రియ సహోదరులారా, దేవుడు నిన్ను కరుణించాలంటే మొదటిగా నీవు దేవుణ్ణి ప్రేమించాలి, రెండవదిగా నీవు ఆయన ఆజ్ఞలను గైకొనాలి, మూడవదిగా నీవు ఆయన సన్నిధిలో నివసించాలి, నాలుగవదిగా నీవు ఆయన కొరకు కనిపెట్టాలి. ఎవరైతే దేవుణ్ణి ప్రేమించి ఆయన ఆజ్ఞలను గైకొని ఆయన సన్నిధిలో నివసిస్తారో, ఆయన కొరకు కనిపెడతారో, దేవుడు ఆయనకి మొర్ర పెడతారో, దేవుడు ఆ వారి మొర్ర నిశ్చయముగా విని వారిని నిశ్చయముగా కరుణిస్తానని యొక్క వాక్యము ద్వారా మాట్లాడుతూ ఉన్నాడు. నా ప్రియ సహోదరుల, దేవుడు నిన్ను నిశ్చయముగా కరుణించలాగున అట్టి కృప పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. తలలు వంచి ప్రార్థనలు ఏకీభవించవలసిందిగా కోరుచున్నాను. మహోన్నతుడును మహాగణుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, నీ ఘనమైన శ్రేష్టమైన నామానికి స్తోత్రములు చెల్లిస్తా ఉన్నాము. నీ మొర్ర విని నిశ్చయముగా నిన్ను కరుణిస్తానని అయా యెషయా ప్రవక్త ద్వారా మాకు తెలియజేసిన నీ మాటకై నీకు వందనములు స్తోత్రములు తండ్రి. అయా ప్రభు, నిన్ను ప్రేమించి నీ ఆజ్ఞలను గైకొని నీ సన్నిధిలో నివసించే వారంగా ఉండడానికి సహాయము దయచేయమని, నీ యందు భయభక్తులు కలిగిన జీవితాలు మేమందరము కలిగి జీవించడానికి సహాయము దయచేయమని యేసు అతి పరిశుద్ధ నామములో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.